ఏపీలోని అన్నమయ్య డిస్టిక్ రాయచోటిలోని హై స్కూల్లో ఒక టీచర్ చనిపోయిన ఇన్సిడెంట్ అందరినీ షాక్కి గురి చేసిందండి. అయితే స్కూల్ పిల్లలు సార్ని కొట్టి చంపేశారు అన్నది అలిగేషన్. సో ఈ కేసులో head master Shabbir Ahmed and English teacher అయిన వెంకట రామిరెడ్డిని సస్పెండ్ కూడా చేశారు. అండ్ ముగ్గురు స్టూడెంట్స్ని కూడా పోలీసులు డీటైన్ చేశారు అని కొన్ని న్యూస్ ఆర్టికల్స్లో వచ్చింది. అయితే ఈ ఇన్సిడెంట్ గురించి ఏకంగా C M Chandrababu Naidu and H R D minister Nara Lokesh and also transport minister M Ram Prasad Reddy కూడా రెస్పాండ్ అవడం జరిగింది. అసలు ఆ స్కూల్లో ఏం జరిగింది, ఈ ఇన్సిడెంట్ గురించి అసలు పోలీసులు ఏం చెప్తున్నారో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. రాయచోటిలోని బస్టాండ్కు రెండు కిలోమీటర్ల దూరంలో కొత్తపల్లిలోని జిల్లా పరిషత్ ఉర్దూ హై స్కూల్లో ఈ ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. అండ్ ఆల్సో ఈ స్కూల్లో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు పిల్లలు చదువుతూ ఉన్నారు. అయితే school head master Shabbir Ahmed ప్రకారం అసలు ఏం జరిగింది అంటే, వెన్స్డే డిసెంబర్ నాలుగో తేదీన మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు ఏజాజ్ అహ్మద్ తన క్లాస్కు ఎదురుగా ఉన్న ఇంకో క్లాస్లో నైన్త్ క్లాస్ పిల్లలు అల్లరి చేస్తూ ఉండడంతో వాళ్ళని కంట్రోల్ చేయడానికి వెళ్ళి ఆ క్లాస్లో గొడవ జరిగిందని కొందరు స్టూడెంట్స్ హెడ్ మాస్టర్తో చెప్పారంట. అయితే ఆ గొడవ జరిగిన తర్వాత స్టూడెంట్స్ పైన సైన్స్ టీచర్ అయిన ఏజాజ్ అహ్మద్ హెడ్ మాస్టర్కి కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఆయన మళ్ళీ నార్మల్గానే పిల్లలకు లెసన్స్ కూడా టీచ్ చేశారంట. అలా కొద్దిసేపటి తర్వాత ఏజాజ్ అహ్మద్ మళ్ళీ హెడ్ మాస్టర్ దగ్గరకు వెళ్ళి ఆ పిల్లలు నాపైన తిరగబడ్డారు, వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించండి అని అన్నారు. తర్వాత విద్యార్థుల తల్లిదండ్రులను పిలిపించి సార్కు క్షమాపణ కూడా చెప్పించారు. ఆ పిల్లలకు కౌన్సిలింగ్ కూడా ఇచ్చారంట. అయితే మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు ఈ గొడవ జరిగితే ఎగ్జాక్ట్గా మూడు గంటల నలభై నిమిషాలకు కుర్చీలో కూర్చున్న ఆయన ఒక్కసారిగా కింద పడిపోయారు. ఆయనను వెంటనే ఆటోలో హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్లే టైంలో ఆయన బాగానే బ్రీతింగ్ కూడా తీసుకున్నారు అని హెడ్ మాస్టర్ చెప్తున్నారు. కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ స్టూడెంట్స్ని అడిగితే ఒక స్టూడెంట్ని సార్ కొట్టినప్పుడు వెంటనే అదే స్కూల్లో చదువుతున్న వాళ్ళ అన్న వచ్చి సార్ని కొట్టాడని పిల్లలు నాకు చెప్పారు. ఆ గదిలో ఎగ్జాక్ట్గా ఏం జరిగిందో నాకైతే తెలియదు అని చెప్పి హెడ్ మాస్టర్ షబ్బీర్ బాషా చెప్తున్న వర్షన్. అయితే ఈ కేసులో ఇంకో వర్షన్ చనిపోయిన ఏజాజ్ అహ్మద్ వాళ్ళ వైఫ్ ఇచ్చిన స్టేట్మెంట్ చాలా డిఫరెంట్గా అండ్ కాస్త షాకింగ్గా కూడా ఉంది. ముగ్గురు విద్యార్థులు తన భర్తను కొట్టి చంపేశారు అని, మిగతా టీచర్లు ఎవరు కూడా ఆయనను కాపాడడానికి ముందుకు రాలేదని ఆవిడ ఆరోపిస్తున్నారు. అయితే ఆవిడ ఏం చెప్తున్నారంటే, మా ఆయనని ముగ్గురు నైన్త్ క్లాస్ పిల్లలు మధ్యాహ్నం ఏడవ పీరియడ్లో కొట్టి చంపేశారు, ఆయన ఒళ్ళంతా గాయాలు చేసి కొట్టి చంపేశారు, అక్కడ టీచర్లు హెడ్ మాస్టర్ అందరూ ఉన్నారు, ఎవ్వరు కూడా కాపాడలేదంటూ గమ్మున చూస్తూ ఉండిపోయారంటూ ఆవిడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ గొడవలో తాము కూడా వెళ్తే తమను కూడా ఎక్కడ కొడతారు అన్న భయంతో ఏ టీచర్ కూడా అక్కడికి వెళ్ళలేరంట. ఒక్కరైనా వెళ్ళి కాపాడినా మా ఆయన బతికి ఉండేవారని ఏజాజ్ అహ్మద్ వైఫ్ అంటున్నారు. అండ్ ఆల్సో మా ఆయన శరీరం పైన దెబ్బలు ఉన్నాయి, కడియం వేసుకుని కొట్టినట్లు కూడా అచ్చులు ఉంది, నా భర్తకు ఎటువంటి జబ్బు లేదు, అలాంటిది హార్ట్ అటాక్ ఎందుకు వస్తుంది, నాకు పిల్లలు లేకపోతే నా భర్తే నాకు బిడ్డ, హెడ్ మాస్టర్ని మిగతా టీచర్లను డిస్మిస్ చేయాలి, వాళ్ళు టీచర్స్గా ఉండడానికి పనికిరారు. ఒక టీచర్ని చంపుతుంటే మిగిలిన టీచర్లు సినిమా చూసినట్టు చూశారు. బాల నేరస్తులను తయారు చేస్తున్నారు. హెడ్ మాస్టర్ నిజం చెప్పడం లేదు. ఒక టీచర్ కూడా మా ఇంటికి రాలేదు అని చెప్పి ఆవిడ అలిగేషన్స్ వేస్తున్నారు. అండ్ ఆల్సో ఆవిడ ఇచ్చిన ఇంకో స్టేట్మెంట్ ఏంటి అంటే, స్కూల్లో ఆయనకు మంచి పేరు వస్తూ ఉండడంతో చూసి ఓర్వలేక మిగతా టీచర్లు విద్యార్థులను తన భర్తపైకి ఉసిగొల్పారు అని సీరియస్గా అలిగేషన్స్ చేశారు. అండ్ ఇక్కడ స్ట్రేంజ్ థింగ్ ఏంటి అంటే, ఆమె చేసిన అలిగేషన్స్ పైన రెస్పాండ్ అవ్వడానికి మిగతా టీచర్లు ఎవ్వరు కూడా ముందుకు రాలేదు. అయితే ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు అంటే, చెస్ట్ పెయిన్ ఉందని ఏజాజ్ అహ్మద్ చెప్పడంతో ఆయనను వాళ్ళ కొలీగ్స్ హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. డాక్టర్లు ఆయన్ను బతికించడానికి చాలా ప్రయత్నించారు. ఆయన పరిస్థితి విషమంగా ఉండడంతో అక్కడి డాక్టర్లు మరో హాస్పిటల్కి రెఫర్ చేశారు. అయితే అక్కడ ఏజాజ్ అహ్మద్ చనిపోయారు. మీడియాలో వస్తున్నట్లుగా స్కూల్లో విద్యార్థులు కొట్టి చంపారనేది అవాస్తవమని డిఎస్పీ చెప్తున్నారు. కానీ ఏజాజ్ అహ్మద్ భార్య ఇచ్చిన కంప్లైంట్ ప్రకారంగా మిస్టీరియస్ డెత్ కింద కేసు నమోదు చేశామని, ఆ స్కూల్లో పనిచేసే టీచర్లు మిగతా స్టూడెంట్స్ని ఎంక్వైరీ చేస్తున్నామని, డెడ్ బాడీని పోస్ట్ మార్టంకి పంపించామని, ఈ రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఏం జరిగిందో అసలు నిజాలు బయటికి వస్తాయని డిఎస్పీ చెప్తున్నారు. ఇక్కడ బాగా గమనించాల్సిన ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటి అంటే, ఏజాజ్ అహ్మద్ను హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఆయన బాగానే ఉన్నారు అని టీచర్స్ చెప్తూ ఉంటే, మరోవైపు ఆయన ఫస్ట్ తీసుకెళ్లిన రాయచోటిలోని కేర్ హాస్పిటల్ డాక్టర్స్ మాత్రం హాస్పిటల్కి తీసుకొచ్చిన టైంలో ఏజాజ్ అహ్మద్ స్పృహలో లేరని డాక్టర్స్ చెప్తున్నారు. అదేవిధంగా ఆయనను సిపిఆర్ చేశామని, పరిస్థితి విషమంగా ఉండడంతో మరో హాస్పిటల్కి తీసుకువెళ్ళని రిఫర్ చేశామని కేర్ హాస్పిటల్స్ డాక్టర్స్ ఒక మీడియా ఆర్గనైజేషన్కి కూడా చెప్పడం జరిగిందండి. సో ఈ కేసుకి సంబంధించి డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్, ఆ school head master and English టీచర్ని సస్పెండ్ చేయడం జరిగింది. అండ్ ఈ ఇన్సిడెంట్ పైన సీఎం చంద్రబాబు కూడా రెస్పాండ్ అయ్యి ఈ కేసుని ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్ వేలో ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పి ఆయన ఆర్డర్స్ కూడా పాస్ చేశారు. సో ఈ కేసుకి సంబంధించి ఎలాంటి నిజాలు బయటికి వస్తాయో we have to wait and watch. ఇలాంటి రీసెంట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.